ఫ్రెండ్స్, ఈ నూగు పంట అనేది మనము, ఇది నువ్వుల పంట. ఇది మనము ఎక్కువ శాతం మనము ఈ నువ్వుల పంట ఎక్కువ మనం జనవరి నెలలో కానీ, జనవరి అంటే మధ్యలో 15వ తారీఖు 20 నుంచి ఫిబ్రవరి 10వ తారీఖు 15వ తారీఖు ఆ మధ్య వరకు వేసుకుని ఉంటే మనకి మంచి అదునుగా ఉంటుంది. తర్వాత వేసినా కూడా మనకి అంత దిగుబడి అనేది రాదు. అదే ఆ టైంలో కానీ వేసుకున్నట్లయితే మనకి దిగుబడి అనేది మనకి బాగా హైట్ పెరిగి కింద నుంచి కాపు అనేది బాగా వస్తుంది. అదే కానీ మనం టైంలో కాకుండా మనకి అదును తప్పించి వేసినట్లయితే మనము లేత వయసులోనే నీళ్ళు, అంటే ఎండాకాలం కాబట్టి లేత వయసులోనే మనకు మొక్క వడబడి ఉంటుంది. ఆ వడ మీద మనం నీళ్ళు వేసినట్లయితే అది మామూలుగా మెత్తంగా పెరిగి మనకి చివర్లో ఇదిగో ఇలా చివర్లో కాపు అనేది వస్తుంది. అదే కానీ మనము అదునులో కానీ వేసుకున్నట్లయితే కాపు అనేది కింద నుంచి మొదలు కిందనే మనకి బ్రాంచెస్ ఎక్కువ పెట్టి మనకి ఇర్లబడి బాగా ఎక్కువ బ్రాంచెస్ పెట్టి మనకి కాపు కింద నుంచి దిగుబడి అనేది మనకి ఎక్కువగా వస్తుంది. కనీసం 5 క్వింటాలు 6 క్వింటాలు దిగుబడి అనేది మనకి నూగు పంట అనేది వస్తుంది. అలా కాకుండా మనం కానీ అలా కాకుండా మనం అది ఒకటి మనము కర్ర కర్రకి కనీసం మన మొక్కకి మొక్కకి ఎడమే ఉండాలి. కనీసం 4 అంగనాలు కానీ ఎడమ ఉన్నట్లయితే, 4 లేదా 6 అంగనాలు ఎడం ఉన్నట్లయితే కర్ర కర్రకి మనకి దిగుబడి అనేది బాగా వస్తుంది. అలా కాకుండా మనకి మొక్క మిటి మొక్క ఉన్నట్లయితే మనకి దిగుబడి అనేది రాదు. చెట్టు ఎత్తుగా పెరిగి చివరిలో కాయలు అనేది కాస్తుంది. అవి కాయటం వల్ల మనకి ఏంటంటే దిగుబడి అనేది తగ్గిపోతుంది, మనకి దిగుబడి అనేది రాదు. అది అట్ట కాకుండా మనం కానీ మనిషి పెట్టి ఇట్ట మన మెండైనప్పుడు కానీ కలుపుతో సహా మనం కానీ ఆ బాగా మెండున్న మొక్కను కానీ తీసేసుకొని మనకి కర్ర కర్రకి ఒక 6 అంగనాలు ఎడంగా పెట్టుకున్నట్లయితే మనకి దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. ఈ నూగు పంట అనేది మనకి ఎంతో మంచిది.
తక్కువ పెట్టుబడితో మనం పండించుకునే పంట ఇది. కానీ గాలి అనేది వచ్చినప్పుడు, గాలి వాన వచ్చినప్పుడు దీనికి ఏంటంటే తెగులు అనేది వస్తుంది. ఈ తెగులు వచ్చినప్పుడు కానీ మనం కానీ అని మందు కొట్టుకున్నట్లయితే మనకి మచ్చ తెగులు, కాయకి మచ్చ తెగులు అనేది రాకుండా ఉంటుంది. అదే ఆ టైంలో కానీ మనం మందు కొట్టుకోకపోతే మటుకు మనకి తాలు అనేది ఏర్పడుతుంది, దిగుబడి అనేది తగ్గుతుంది. కానీ అదొక్కసారి కానీ మనం మందు కొట్టుకున్నట్టయితే మనకి ఇబ్బంది లేకుండా నూగు అనే పంట అనేది బాగా పండుతుంది. నూగు పంట వేసుకున్న ఎవరైనా సరే మనం జనవరి నెలలో కానీ లేదంటే ఫిబ్రవరి 10వ తారీఖు లోపు కానీ వేసుకున్నట్లయితే మనకి దిగుబడి అనేది ఎక్కువ దిగుబడి అనేది సాధించుకోవచ్చు. అలా కాకుండా అదును తప్పి మార్చి నెల మధ్యలో వేసుకున్నట్లయితే మనకి దిగుబడి అనేది అంతగా రాదు. పైన అది మెండుగా ఉన్నా కూడా నూగు పంట అనేది మనకి బ్రాంచెస్ అనేది రాకుండా మన చక్కగా పెరిగి చివరిలో 4 కాయలు కాస్తాయి. దానివల్ల మనకి దిగుబడి అనేది తగ్గిపోతుంది. అదే అట్టగా అదే అయితే మనకి దిగుబడి అనేది ఎక్కువ శాతం మనం అలాగా అదునులో కానీ వేసుకున్నట్లయితే మనం దిగుబడి అనేది ఎక్కువ శాతం సాధించుకోగలుగుతాం. చూడండి, ఇది ఈ బూజు తెగులు అనేది అదిగో చూడండి, ఈ బూజు తెగులుకు కానీ మనం మందు కొట్టుకున్నట్లయితే మనకి మచ్చ తెగులు, బూజు తెగులు మందు కొట్టుకున్నట్లయితే మనకి దిగుబడి అనేది మనం ఎక్కువ శాతం అలా మనం మందు కొట్టుకోకపోతే తాలు గింజగా ఏర్పడి మనకి దిగుబడి అనేది వెయిట్ అనేది తగ్గిపోతుంది, దిగుబడి అనేది రాదు. ఉండ మనకి ఏంటంటే 4-5 క్వింటాలు పండే చేను కూడా కనీసం 2 క్వింటాలు, క్వింటన్నరే మాత్రమే పండుద్ది. అదే కానీ మనం మందు కొట్టుకున్నట్లయితే మనకి దిగుబడి అనేది అది తాలు గింజ అనేది రాదు, తెల్ల గింజ అనేది రాకుండా ఉంటుంది. దానివల్ల మనకి దిగుబడి అనేది ఎక్కువ శాతం మనకి దిగుబడి అనేది ఎక్కువ శాతం వస్తుంది. ఉండాలి. ఇంకా ఈ నూగు అనేది ఇంకా మనకి ఒక బెత్తడెత్తు పెరిగి చివరి దాకా ఏడు వరకు దాకా కాయలు అనేది మనకి ఇక్కడ వరకు కాయలు అనేది మనకి కాస్తుంది. కానీ ఇంకా మనం ఇంకా 2-3 తళ్ళతోటి ఈ నూగు పంట అనేది అయిపోతుంది. తక్కువలో మనకి ఇది పంట కనీసం 75 రోజుల్లో పంట ఇది. మనం వేసుకునే ఎండాకాలం పంట ఇది వేసవికాలం పంట.